ముప్పై ఏళ్లు దాటకముందే వెన్నునొప్పి, మోకాలు, షోల్డర్ సమస్యలు వెంటాడుతున్నాయి. కేవలం ఆటగాళ్లను మాత్రమే కాకుండా సామాన్యులకు సైతం చుక్కలు చూపిస్తున్నాయి. దీంతో దేశంలో మొట్టమొదటి integrated prevention spine and sports health సెంటర్ను ఎన్షూర్ హెల్తీ స్పైన్ సెంటర్ను హైదరాబాద్లో ప్రారంభించింది. ఈ ఆవిష్కరణ వెన్నుముక ఆరోగ్య సంరక్షణలో కీలకంగా మారనుంది. దేశంలో రోజురోజుకు వెన్నుముక సమస్యలు తీవ్రతరమవుతున్నాయి. శారీరక శ్రమ లేకుండా ఆఫీసులో కూర్చుని వర్క్ చేసేవారు, వయసు పైబడిన వారు, క్రీడాకారులు బ్యాక్ పెయిన్ బారిన పడి ఇబ్బందులు పడుతుంటారు. ఇలాంటి వాటికి ఎన్ష్యూర్ హెల్తీ సైన్స్ పరిష్కార వేదికగా మారబోతుంది. ఫిన్లాండ్లోని నార్డిక్ హెల్త్ ప్రత్యేక భాగస్వామ్యంతో వెన్నుముక చికిత్సకు సంపూర్ణమైన విధానాన్ని ప్రారంభించింది. అధునాతన ఏఐ శక్తితో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పరిష్కారాలను అందిస్తుంది. క్రీడాకారులు, కార్పొరేట్ వర్క్ ఫోర్స్ వారికి వెన్నుముక సంబంధిత సమస్య తీవ్రతరం కాకుండా నివారించనుంది. వెన్నుముక నొప్పి తీవ్రమై శస్త్రచికిత్స వరకు వెళ్లకుండా దీని ద్వారా ప్రివెంట్ చేయవచ్చు.
ఈరోజు మనం ఎన్షూర్ హెల్దీ స్పైన్ అనే కాన్సెప్ట్ని స్టార్ట్ చేశాము. ఇండియాలో మొట్టమొదటిగా ఈ కాన్సెప్ట్ని స్టార్ట్ చేశాము. సో ఇదేంటంటే ఒక స్పైన్ కేర్ మనకి ఇంజురీస్ రాకముందే ఐడెంటిఫై చేసి ఆ ఇంజురీస్ని ఎలా ప్రివెంట్ చేయాలి అనేది ఇప్పటి వరకు మన దగ్గర గోపీచంద్ గారు అన్నట్టు సైంటిఫిక్గా ఎవాల్యుయేట్ చేసి దాన్ని ఆపడానికి మన దగ్గర టెక్నాలజీ లేదు ఇండియాలో. దాన్ని ఇప్పుడు మనం నార్డిక్ హెల్త్ అని ఒక ఫిన్లాండ్ కంపెనీ, దీని ద్వారా మనం ఈ టెక్నాలజీని ఇండియాకి రప్పించి మొట్టమొదటిసారిగా ఈ టెక్నాలజీని వాడి మనం ఎన్షూర్ హెల్దీ స్పైన్లో ఈ ఏషియన్ స్పైన్ సెంటర్లో ఈ స్టార్ట్ చేశాము. ఈ కొలాబరేషన్ గోపిచంద్ గారు మాకు చాలా ఇన్స్పిరేషనల్గా దీనికి ముందుగా మనం ముందరికి తీసుకెళ్ళాలి అన్నప్పుడు మనం ఇప్పుడు నెక్స్ట్ గోపిచంద్ గారి అకాడమీలో మనకి నెక్స్ట్ టూ మంత్స్లో రాబోతుంది.
అనుభవజ్ఞులైన ఆరోగ్య నిపుణుల బృందం నార్డిక్ హెల్త్ భాగస్వామ్యంతో ఎన్షూర్ ప్రపంచ స్థాయి వైద్య సేవలను అందిస్తుంది. ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ పుల్లెల గోపీచంద్ తన అకాడమీలో ఎన్ష్యూర్ హెల్తీ స్పైన్తో ఒప్పందం చేసుకున్నారు. వీటి వల్ల తన అకాడమీలో రాబోయే రోజుల్లో ప్లేయర్స్కు ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని ఆయన తెలిపారు.
ఎన్ష్యూర్ హెల్దీ స్పైన్ దగ్గర నార్డిక్ ఎక్విప్మెంట్ రావటం అనేది చాలా సంతోషం. దీనివల్ల మనకి స్పైన్ ఇంజరీస్ ఏవైతే ఉన్నాయో, బ్యాక్ పెయిన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఒక మంచి ఎక్విప్మెంట్ ద్వారా వాళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సార్ట్అవుట్ చేసి సర్జరీకి వెళ్లకుండా వాళ్ళ పెయిన్ని నివారించే ఒక ఉద్దేశంతో ఈరోజు ఏషియన్ స్పైన్ వాళ్ళు చేయటం జరిగింది. ఇది చాలా సంతోషం. ఎందుకంటే వరల్డ్ ఓవర్ మనకి బెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని మన దేశానికి, మన హైదరాబాద్కి తీసుకురావటానికి ఇది చాలా దోహదపడుతుంది.
ఇప్పటికే మెడికల్ హబ్గా పేరుగాంచిన హైదరాబాద్కు ఎన్ష్యూర్ హెల్తీ స్పైన్స్ రావడం కీలక పరిణామనే చెప్పాలి. అత్యాధునిక వైద్య సేవలతో వెన్నుముక సమస్యకు గొప్ప పరిష్కారం చూపనుంది.